లిండా గూడ్మాన్ ఒక ప్రముఖ అమెరికన్ జ్యోతిష్య శాస్త్రవేత్త మరియు కవయిత్రి. ఆమె జ్యోతిష్య శాస్త్రంపై రాసిన Sun Signs అనే పుస్తకం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. ఈ పుస్తకం New York times best seller జాబితాలోకి వచ్చిన మొదటి జ్యోతిష్య పుస్తకంగా నిలిచింది. Sun Signs పుస్తకంలోని మకర రాశి పురుషుడి స్వభావ విశ్లేషణ. లిండా గూడ్మాన్ జ్యోతిష్య గ్రంథంలో మకర రాశి పురుషుడి గురించి వివరాలు. శని గ్రహ ప్రభావం క్రింద పుట్టిన ఈ జాతకుడు బాహ్యంగా కఠినంగా కనిపించినప్పటికీ అంతర్గతంగా సున్నిత హృదయం మరియు గాఢమైన ఆశయాలను కలిగి ఉంటాడు. ఈ విరుద్ధ స్వభావ లక్షణాలు అతని వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడానికి ముఖ్యమైన కీలకాలు. మకర రాశి పురుషుడి మానసిక నిర్మాణం, బాహ్య కఠినత మరియు అంతర్గత మృదుత్వం. మకర రాశి పురుషుడు తన చుట్టూ ఒక ఇటుక గోడ వేసుకున్నట్టు కనిపిస్తాడు. అతను బహిరంగంగా తక్కువ మాట్లాడే, కొంత సంకోచంగా ఉండే వ్యక్తిగా కనిపించవచ్చు. కాని లోపల అతను చాలా బలమైన వ్యక్తి. అతని స్వభావంలో శక్తి, పట్టుదల, గంభీరత స్పష్టంగా కనిపిస్తాయి. లిండా గూడ్మాన్ చెప్పినట్లు అతను ఒంటరిగా ఉండటం ఇష్టపడతాడనిపించవచ్చు, కాని నిజానికి అతనికి ప్రశంసలు, ఆదరణ అంటే చాలా ఇష్టం. తన కలలలో అతను ఒక రొమాంటిక్ వ్యక్తి. కాని శని ప్రభావం వల్ల తన భావోద్వేగాలను బయటకు వ్యక్తీకరించడంలో సంకోచిస్తాడు. మకర రాశి పురుషుడు స్వయం నిర్మిత ఇటుక గోడతో చుట్టుముట్టబడినట్లు కనిపిస్తాడు. బాహ్యంగా అతను లాక్కున్న ముఖభావం, ఆర్థిక విజయం పట్ల తీవ్రమైన ప్రయత్నాలు చేస్తాడు. కాని ఈ కఠిన ఫలకం లోపల ఒక సృజనాత్మక కవి, సాహస యాత్రికుడు మరియు ఆదర్శవాది దాగ ఉంటాడు. లిండా గూడ్మాన్ ఈ ద్వంద్వ స్వభావాన్ని శని గ్రహం సృష్టించిన శృంఖలాలు అని వర్ణిస్తుంది. సామాజిక ప్రతిష్ట పట్ల ఆసక్తి. మకర రాశి పురుషుడు లోపల ఎంతో మృదువైన హృదయాన్ని కలిగి ఉంటాడు. అతనికి అభినందనలు, ప్రశంసలు చాలా ఇష్టం. కాని అవి బయటకు చెప్పించుకోడు. ఎవరో తనను నిజంగా మెచ్చినప్పుడు అతను హర్షంతో మౌనంగా ఆనందిస్తాడు. ముఖంలో పెద్దగా స్పందన కనిపించకపోయినా అతని చెవులు ఎర్రగా మారడం, కళ్లలో మెరుపు కనిపించడం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ జాతకుడు సామాజిక స్థాయిలో గుర్తింపు పొందడానికి అత్యంత ప్రాధాన్యతిస్తాడు. తన పేరు ప్రతిష్టాత్మక సామాజిక నమోదు పుస్తకాల్లో కనిపించాలనే కోరిక, వ్యాపార సంఘాల్లో గౌరవం ఈ లక్షణాలను ప్రభావితం చేస్తాయి. అయితే ఈ ప్రయత్నాలన్నీ తన కుటుంబానికి సురక్షిత భవిష్యత్తును కల్పించడానికే అని గూడ్మాన్ స్పష్టం చేస్తుంది. కుటుంబం మరియు వివాహ జీవితం, బంధుప్రీతి మరియు సంప్రదాయ విలువలు. మకర రాశి పురుషుడికి కుటుంబం అంటే అపారమైన గౌరవం. తల్లిదండ్రులు, సోదరులు, బంధువుల పట్ల అతనికి అపారమైన ప్రేమ ఉంటుంది. భార్య కూడా అతని కుటుంబాన్ని గౌరవించాలి. కుటుంబంలో ఏ చిన్న కలహం వచ్చినా అతను బాధపడతాడు, మౌనంగా ఉంటాడు. మకర రాశి పురుషుడి జీవితంలో కుటుంబ బంధాలు అత్యంత పవిత్రమైనవి.
తన తల్లిదండ్రుల పట్ల గౌరవం, సోదరుల పట్ల నిబద్ధత ఈ జాతకుని ప్రత్యేకత. వివాహం కోసం ఎంపిక చేసుకునే సమయంలో భావి భార్యలో తన కుటుంబ సభ్యులకు అనుకూలంగా ఉండే సామర్థ్యాన్ని అత్యంత ప్రాధాన్యతతో పరిగణిస్తాడు. గుడ్మాన్ ఈ లక్షణాన్ని కుటుంబ వంశవృక్షం పట్ల గల ఆరాధనగా వర్ణిస్తుంది. వివాహిత జీవిత సవాళ్లు. ఈ జాతకుడు ప్రేమను ఆచరణాత్మక దృక్కోణంతో చూస్తాడు. భావనాత్మక ప్రకటనలకు బదులు ఆర్థిక సురక్షితత మరియు కుటుంబ భద్రతను ప్రాధాన్యతిస్తాడు. అయితే వివాహం తర్వాత కూడా భార్య పట్ల నిష్ఠ అతని ప్రధాన లక్షణం. గుడ్మాన్ హెచ్చరించినట్లుగా, ఒకసారి అతను నమ్మకద్రోహం భావించినట్లయితే తిరిగి కలుసుకునే అవకాశం 0. మకర రాశి పురుషుడు నమ్మకాన్ని చాలా విలువగా భావిస్తాడు. ఒకసారి నమ్మకాన్ని కోల్పోతే తిరిగా ఆ బంధాన్ని కొనసాగించడు. అతనికి విడాకులు ఇష్టముండవు, కాని ఒకవేళ విడిపోతే మళ్లీ ఆ బంధాన్ని తిరిగి కలిపే అవకాశం ఉండదు. వృత్తిపరమైన జీవితం ప్రతిష్ఠ మరియు స్థిరత్వం పట్ల ఆకాంక్ష. ఈ జాతకులు తమ వృత్తిలో ఉన్నత స్థానాలను అధిరోహించడానికి అసాధారణమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. లిండా గూడ్మాన్ వారి ప్రయత్నాలను పర్వత శిఖరం వైపు నిరంతరం ఎక్కడానికి ప్రయత్నించే మేకగా సాదృశ్యం చేస్తుంది. వయస్సు పెరిగే కొద్దీ వారి వృత్తిపరమైన విజయాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక విజయానికి రహస్యాలు. ఈ జాతకులు డబ్బును నిల్వ చేయడంలో నిపుణులు. ప్రతి పైసా ఖర్చు చేయడానికి ముందు బహుళసార్లు ఆలోచిస్తారు. అయితే ఇది సాధారణంగా కుటుంబ భద్రత కోసం మాత్రమే. వారి ఆర్థిక విజయాల వెనుక ఉన్న ప్రధాన ప్రేరణ కుటుంబ సభ్యుల మేలు. సామాజిక సంబంధాలలో సవాళ్లు, భావ ప్రకటనల పట్ల సంకోచం. మకర రాశి పురుషుడు ప్రశంసలను స్వీకరించడంలో అసౌకర్యం అనుభవిస్తాడు. గుడ్మాన్ హైలైట్ చేసినట్లుగా ప్రశంసలు విన్నప్పుడు అతని చెవులు ఎర్రబడతాయి, కాని అది బాహ్యంగా కనపడదు. ఈ స్వభావం కారణంగా సామాజిక సందర్భాలలో కొన్నిసార్లు అతను నిర్లక్ష్యంగా కనిపించవచ్చు. స్నేహితులతో సంబంధాలు. స్నేహితుల వర్గంలో అతను ఎల్లప్పుడూ బాధ్యతాయుతమైన వ్యక్తిగా గుర్తించబడతాడు. సంక్షోభ సమయాల్లో సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అయితే తన వ్యక్తిగత సమస్యలను ఇతరులతో పంచుకోవడం చాలా అరుదు. వయస్సు ప్రభావం మరియు వ్యక్తిత్వ పరిణామం యువకుల స్థితిలో కఠినత. యవ్వనంలో ఈ జాతకుడు తీవ్రమైన లక్ష్య నిర్దేశంతో కూడిన జీవితాన్ని గడుపుతాడు. గుడ్మాన్ ఇది శని గ్రహం యొక్క ప్రారంభ ప్రభావంగా వివరిస్తుంది. ఈ సమయంలో ప్రేమ విషయాలకు ప్రాధాన్యత తక్కువ. పరిపక్వతతో పరిణామం. వయస్సు పెరిగే కొద్దీ ఈ జాతకునిలో క్రమేణా మార్పులు కనిపిస్తాయి. 50 నుంచి 60 వరకు సంవత్సరాల వయస్సులో ఇతరులు వృద్ధాప్యాన్ని అనుభవిస్తున్నప్పుడు మకర రాశి పురుషుడు యవ్వన శక్తిని ప్రదర్శిస్తాడు. ఈ సమయంలో అతను సాహస యాత్రలు, కొత్త అనుభవాలను ఆస్వాదించడం ప్రారంభిస్తాడు. ఈ రాశి పురుషుడు చిన్నప్పుడే చాలా గంభీరంగా, బాధ్యతాయుతంగా ఉంటాడు. వయస్సు పెరిగే కొద్దీ అతని స్వభావం మరింత ఉల్లాసంగా, స్నేహపూర్వకంగా మారుతుంది. లిండా గూడ్మాన్ చెప్పినట్లు మకర రాశి పురుషుడు లేట్ బ్లూమర్, వృద్ధాప్యంలో కూడా యువకుడిలా కనిపిస్తాడు, ప్రవర్తిస్తాడు. లిండా గూడ్మాన్ రచనలో మకర రాశి పురుషుడిని ఒక సంక్లిష్టమైన, కాని విశ్వసనీయమైన వ్యక్తిత్వంగా చిత్రిస్తారు. బాహ్య కైనత మరియు అంతర్గత సున్నితత్వం యొక్క సమ్మిళితం ఈ జాతకుని ప్రత్యేకత.
కుటుంబ పట్ల నిష్ఠ, వృత్తిపరమైన ప్రతిష్ఠ పట్ల ఆసక్తి మరియు వయస్సు ప్రభావంతో కలిగే సానుకూల మార్పులు ఈ రాశి లక్షణాలను సంపూర్ణంగా అర్థం చేసుకోవడానికి ముఖ్యమైన అంశాలు. లిండా గూడ్మాన్ చెప్పినట్లుగా, మకర రాశి పురుషుడు బాహ్యంగా కఠినంగా కనిపించినా లోపల ఎంతో మృదువైన, ప్రేమతో నిండిన వ్యక్తి. అతని ప్రేమ, నమ్మకం, కుటుంబ పట్ల భక్తి ఇవన్నీ అతని జీవితాన్ని ప్రత్యేకంగా నిలిపాయి. అతనితో జీవితం డెజర్ట్ లాస్ట్ లాంటి అనుభూతి చివరికి నిజమైన ఆనందాన్ని, స్థిరతను ఇస్తుంది.